పద్మావతి గారు, మీరు ఈ క్లాసు ఎవరి ద్వారా వచ్చారు, ఏమిటి, ఎక్కడి నుంచి మీరు?
నేను హైదరాబాద్ అండి. మా ఫ్రెండ్ వేమూరి విజయలక్ష్మి అని తను మీ క్లాస్ అటెండ్ అయింది.
ఓకే.
తను చెప్పబట్టి నేను దీంట్లో జాయిన్ అయ్యానండి.
ఓకే.
నాకైతే మాత్రము నేను అసలుకి నిలబడి వంట చేసుకోవాలన్నా గానీ నరకంలాగా అనిపించేది. ఈ మర్మ క్లాసు స్టార్ట్ అయిన తర్వాత నుంచి నా నొప్పులకు కావాల్సినవన్నీ చేసుకుంటా ఉన్నాను. అప్పటి నుంచి నేను ఇప్పుడు పొద్దున్నే నిద్ర లేవంగానే బెడ్ దిగిన తర్వాత నడవలేను అసలు, 4-5 అడుగులు పడవు.
ఓహో!
అట్లాంటిది ఇప్పుడు చాలా వరకు బెటరు. అంటే ఇంకా ఇంప్రూవ్ చేసుకోవాలి. అంటే నేను ఇంకా చేసుకుంటా ఉంటే నాకు ఒక 1 మంత్ లో బెటర్ అవ్వచ్చు అనుకుంటున్నానండి.
Very good.
Next oil రోజు నైట్ రాసుకుంటున్నాను. నాకు దేని వల్ల కానీ రెండిటి మర్మ థెరపీ ఒకటి, ఆయిల్ ఒకటి మాత్రం తప్పనిసరిగా రెండు చేసుకుంటున్నాను. కానీ చాలా వరకు నాకు ముందల దేవుడు దయ అంటారు చూడండి, దేవుడే మీరులాగా అనిపించింది నాకు. నేను చాలా సంతోషంగా ఉన్నానండి. ఎందుకంటే నేను 14 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నా, ఇప్పుడైతే నాకు చాలా ఓకే బాగుంది. అంటే నాకు ఎట్లా ఉంటాయి అంటే అండి, కాళ్ళకి రాళ్ళు కట్టుకుంటే బరువు ఎంత ఉంటుందో అట్లా ఉంటాయి నాకు నడవాలంటే.
ఓ
అట్లాంటిదంతా తేలికైపోయింది. ముందల కాళ్ళు తేలికైనాయి, నేను నడవగలుగుతున్నా ముందల ఫ్రీగా.
ఓకే.
అది నా సంతోషం. నేనే ఎందుకంటే వీళ్ళందరి వింటున్నాను, వాళ్ళందరికన్నా నేను ఇంకా చాలా అంటే చాలా ఇంప్రూవ్ ఉందేమో అనిపిస్తుంది నాకైతే, అంత హ్యాపీ.
వావ్!
ఎందుకంటే నా కాళ్ళనైతే బరువు ఉంటదండి, ఒక రాళ్ళు కట్టుకుంటే బరువు ఎట్లా ఉంటదో అట్లా ఉంటది. నాకు అర్థం కాలేదు, అది నరాల ప్రాబ్లమో తెలియదు. నేను చెప్పాను కదా సార్, కేబుల్ వైర్ తట్టుకొని బొక్క బోర్ల పడ్డా, రెండు కాళ్ళు ఇట్లా గుద్దుకున్నాయి. ఈ చెయ్యి ఒకటి, ఈ రెండు కాళ్ళు ఇట్లా గుద్దుకున్నాయి. అప్పటి నుంచి నాకు నడక తగ్గిపోయింది అసలుకి. అంటే కొన్ని రోజులు కర్ర పట్టుకొని కూడా నడిచాను 15 రోజులు 20 రోజులు. డాక్టర్కి చూపెడితే ఏ ప్రాబ్లం లేదన్నాడు. అంటే ఫ్రాక్చర్ అవ్వటం కానీ ఇంకే ప్రాబ్లం లేదన్నారు. కానీ నేను బండెక్కలేను, గడప దాటలేను, అట్లా ఉన్నదాన్ని నాకు ఇప్పుడు మీ క్లాసుల వల్ల నాకు చాలా బెటర్ అయ్యాను. అమ్మో నిజంగా. అంటే ఫస్ట్ హోమియో వాడాను సార్, కొంచెం బెటర్ అయింది. మీ పుణ్యాన ఇంకా చాలా బెటర్ గా ఉన్నా. అంటే నేను ఒక 1 మంత్ లో నాకు నేను కొంచెం స్పీడ్ గా నడవగలనేమో అనుకుంటున్నానండి.
వావ్!
నాకైతే మాత్రం మీరు దేవుళ్ళలాగే వచ్చినట్టు అనిపించింది. అది మా ఫ్రెండ్ చెప్పింది, లక్ష్మి అని, విజయలక్ష్మి అని. ఇంకా తను చెప్పబట్టి హీలింగ్ క్లాసులు కూడా జాయిన్ అవుతున్నానండి.
ఓకే. మీది హైదరాబాదేనా?
హైదరాబాద్ అండి, సికింద్రాబాదు వస్తాము.
ఓకే. సికింద్రాబాద్.
మీ మీ అలా మీతో పాటు మీ వారు కూడా చేసినట్టున్నారు క్లాసు?
గురుదక్షిణ కూడా కట్టేశాను. ఆ! ఒక్క నిమిషం. ఆఫీస్ వర్క్ ఉందని ఎళ్ళారు. పిలుస్తానుండండి ఒక్క నిమిషం.
ఒకసారి పిలవండి.
నమస్తే గురుగారు.
అమ్మా మీరు వీడియోలోకి రండి. హరే కృష్ణ. నమస్తే నమస్తే. మీరు మీ భార్య భర్తలిద్దరూ మంచి బాగా వింటున్నారండి అందరి మీద కంట. నాకు చాలా సంతోషం వేసింది.
Thank you sir.
మీ అనుభవం చెప్పండి.
కొద్దిగా ఆఫీస్ టెన్షన్స్ ఎక్కువ అండి. ఈ 2 అవర్స్ మాత్రం బాగా రిలాక్సింగ్ ఉంటాను. ఇవాళ క్లాస్ అటెండ్ కాలేకపోయా, కొద్దిగా వర్క్ ఉండి.
ఓకే.
సో అన్ని మర్చిపోయి యాక్చువల్లీ ఇంకా ప్రాక్టీస్ చేయాలి. మెల్లగా తీరిక చేసుకొని ఇంకా ప్రాక్టీస్ స్టార్ట్ చేయాలి. ముందలైతే మైండ్ రిలాక్సింగ్ గా ఉందండి.
మైండ్ రిలాక్సింగ్ ఉంది. ఓకే.
Work pressure.
ఎందుకంటే ఆఫీస్ వర్క్ ప్రెషర్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. ఈ కాసేపు ఇంకన్నీ మర్చిపోతున్నాం.
ఆహా! మర్చిపోతున్నారు.
మీ వే ఆఫ్ అదే నేనేది టీచింగ్ బాగుంది అది.
Okay okay. Way of teaching బాగుందా? ఓకే. అలాగే.
కాకపోయినా మీరు చెప్పే విధానము ఆటోమేటిక్‌గా మైండ్‌లోకి ఎక్కిపోయేటట్టుగా ఉందండి. వాటర్ గాని, ఫుడ్‌ది గాని, ఏదైనా గాని మేము అన్ని విన్నాం గానీ, మీరు చెప్తా ఉంటే అది చెయ్యాలనే ఉద్దేశం వచ్చి ఇప్పుడు ఇత్తడి గిన్నెలో అన్నం వండుతున్నాను, కుక్కర్ మానేశాను. అయన్నీ ఆ! వాటర్ గూడా నాకు తాగాలని అనిపియదు. కానీ ఒక 3 బాటిల్స్ పెట్టుకొని వాటర్ గూడా తాగుతున్నానండి.
Very good, very good.
ఓ మాకైతే మాత్రము చాలా ఏదో మాకు ఏదో అంటారు చూడండి. ప్రశాంతత అంటారు చూడండి. మాకు ఎన్ని గంటలైనా అట్లా వింటానే కూర్చుంటున్నాం మేము గూడా.
<laughs> Very good. గొప్ప విశేషం ఏంటంటే నాచే చెప్పబడిన ఈ వీడియోస్ కూడా నేను ఎక్కువ వింటుంటాను. ఎందుకంటే చెప్పింది నేనైతే కాదు, పైనుంచి వస్తుందన్న సంగతి నాకు తర్వాత అర్థం. ఫస్ట్లో నేను ఒక అహంకారంతో చెప్పినట్టు అనిపించింది నాకు, కానీ నాకు ఆ తర్వాత అర్థమైంది, ఓహో ఇదంతా చెప్పింది నేను కాదు, నాకు ఇప్పుడు చెప్పింది ఏదైతే కొంచెం నేనే మర్చిపోతాను. నా రికార్డింగ్స్ నేను విన్న తర్వాత ఓహో నేను చెప్పానా అనిపిస్తుంది. అప్పుడు కాదు నేను చెప్పానా కాదు, నేను చెప్పలేదు ఆయన చెప్పాడు అని అప్పుడు నేను అంటే మొదలెట్టాను. మా ఇంట్లో అంటుంటారన్నమాట, ఎప్పుడు చూసినా మీది మీరే అంటారా అని.
<laughs>
మా నాన్న నాది నేనకపోతే ఎవరుంటారు?
నాది నేనే అనాలి. ఎందుకంటే చెప్పింది నేను కాదు కాబట్టి ఇనిది నేనని సంగతి నాకు అర్థమవుతుంది. వాళ్ళు ఏమనుకుంటే అనుకుని చెప్పి అలా వదిలేస్తాను అలాగ. ఇంకా ఉదయం లేచిన కాడ నుంచి ఇంకా 9, 9:30 వరకు నా యోగా కార్యక్రమాలు చేసుకుంటూ ఇంక ఇండమే నా పని కూడా. ఇదొక అనుభూతి, సరదా అంతే. ఇది వినడం వల్ల మనలో మనం మార్పు చేసుకుంటాం. నాలో ఈ తప్పులు ఉన్నాయి, ఈ తప్పులు నేను చేయకూడదు ఎప్పటి నుంచి అని నాకే తెలుస్తుంటుంది కొన్ని కొన్ని. అలా.
మీరు ఫుడ్‌ది గూడా చెప్పారు గదా గురూజీ. దాని ప్రకారమే ఇప్పుడు కొంచెం కూర ఎక్కువ తినటము, ఫ్రూట్స్ ఎక్కువ తినడం అట్లా మొదలుపెట్టాము ఇంకా.
ఓకే.
హ్మ్. మంచిగా ఏంటంటే ఏది చెప్పినా అది మన మైండ్‌లోకెళ్ళేటట్టుగా చెప్తున్నారు మీరు మెయిన్ అది.
చెప్తున్నానా? ఓకే.
హ్మ్.
అలాగే.
చాలా సంతోషం గురూజీ. ఎందుకంటే నాకైతే కాళ్ళు చాలా, ఎందుకంటే అమ్మో! నేను అది నా సంతోషం నేనెట్లా చెప్పాలో నాకర్థం కావట్ల. అంటే నా కాళ్ళు నాకు అంటే ఫ్రీ అయిపోయినట్టుందండి. నా అంటే బరువు అంత బరువుండే కాళ్ళు. అది నాకు అర్థం కాలే. ఏ డాక్టర్‌కి చూపెట్టాలో కూడా నాకు అర్థం కాలేదసలకి.
ఓకే.
కొందరేమో నరాల ప్రాబ్లమ్ అన్నట్టుగా కొందరన్నారు. ఏమి అది ఏ డాక్టర్ దగ్గరికెళ్తే ఏ మళ్ళా తిరగబడతాయో అని నేనెళ్ళకుండా ఈ దాదాపు ఎక్సర్‌సైజ్ చేసుకుంటానే లాక్కొనొస్తా ఉన్నా.
తిరగబడతాయి.
ఇంకా కష్టం ఎక్కువైందనుకోండి ఒక డోలో టాబ్లెట్ యేసుకునేదాన్ని. అంత కష్టపడ్డాను నేనైతే మాత్రము.
ఓకే.
ఒక హోమియో డాక్టర్ దగ్గరికెళ్ళిన తర్వాత కొంతలో కొంత బెటరయింది గానీ, అది గూడా మళ్ళా మామూలే అన్నట్టు ఉంటది.
ఓకే.
నా ప్రాబ్లమ్ ఏంటంటే గురూజీ, ఒక మనం ఇప్పుడు ట్రైన్‌లో ఎళ్తాము. దిగాలంటే ఇంక నేను దిగలేను. నా కాళ్ళు నీరొచ్చేసి వాపులొచ్చేస్తాయి. అంటే అసలకి నా లగేజ్ నేను గూడా మోసుకోలేను అట్లాంటి పరిస్థితి. ట్రైన్ అయినా, బస్సయినా, సినిమా థియేటర్‌కెళ్ళాలన్నా గాని నాకింకా ఇసుకు పుట్టి ఇంక సినిమాలకు గూడా ఎళ్ళటం మానుకున్నాను. సినిమా థియేటర్‌లో సినిమా నుంచి అయిపోంగానే రావాలంటే రాలేకపోయేదాన్ని.
ఓకే. హ్మ్.
ఇగ అట్లాంటి ప్రాబ్లమ్స్ చాలా ఫేస్ చేశానండి. నాకింకా అయితే ఇప్పుడు చాలా బాధేంటంటే మా అమ్మాయి జర్మనీలో ఉంటది. ఇప్పుడు తనకేదన్నా ప్రెగ్నెన్సీ వస్తే నేనెళ్ళాలంటే నేనసలు ఎళ్ళగలనా లేదా అని అదొక మానసిక బాధ చాలా ఉన్నది. కానీ నాకిప్పుడు ధైర్యం వచ్చింది. నేనెళ్ళగలను అని ఫీలింగొచ్చింది.
Very good. Very good. ఇది కదా మనకు కావాల్సింది.
ఆ!
<chuckles>
నాకు నిజంగా చాలా ఒక 3 మంత్స్ నేను కష్టపడితే నాకు నా నా బాడీ నాకు ఫ్రీ అవుతదనుకుంటున్నా నేనైతే.
సంతోషం. సంతోషం.
చాలా Thanks Guruji. నిజంగా చాలా హ్యాపీగా ఉన్నా నేనైతే మాత్రం.
సార్ అవకాశం ఉంటే సంతోషం.
అందరు ఎట్లా ఉన్నారు?
అవకాశం ఉంటే మీరు హీలింగ్ క్లాస్ మీ ఇద్దరు కూడా చేయండి.
నేను డబ్బులు కట్టేశాను గురూజీ.
అహా!
తను వస్తుందండి. నేను వీలు చూసుకొని నేను కూడా ట్రై చేస్తాను
ఎందుకు చెప్తున్నానంటే
సార్.
ఇక్కడి నుంచి మన శరీరంలో ముందుకెళ్ళే వయసు.
ఒకళ్ళకొకళ్ళు. అవునవును.
ఒకళ్ళకి ఇబ్బంది ఉంటే ఇంకొకళ్ళు చేసే విధంగా ఉండాలి.
విన్నానండి, ఆ రోజు చెప్పారు, అది కరెక్టే.
ఎందుకంటే మనం ఈ కుటుంబాన్ని మొత్తం రమ్మని ఎందుకు చెప్తున్నానంటే ఒకళ్ళకి ఇబ్బంది వస్తే ఇంకోళ్ళు చేసేలాగా.
ఒకరికొకరు.
సో ఈ acupressure మర్మా క్లాస్ మాత్రం మొత్తం కుటుంబాన్ని అంతా ఇన్వైట్ చేశాను. కానీ ఇది హీలింగ్ విధానం అనేది అయితే సిద్ధ విద్య, అది ఆరోగ్యానికి సంబంధించింది కాదు సిద్ధ విద్య.
అవును. అవును.
బట్ అది నేర్చుకోవడం వల్ల ఏమవుతుందంటే, సపోజ్ మీరు మీ పాప జర్మనీలో ఉంది, ఆ పాపకి ఏదన్నా అనారోగ్యం వస్తే కనుక మీరు చేసే విధంగా ఉంటారు ఇక్కడి నుంచే. అంటే మీకు ఎన్ని పనులున్నా పర్వాలేదు, ఒక్క 3 డేస్ మీరు కాదనుకుని మీరు క్లాస్ చేయగలిగితే మీ కుటుంబంలో మొత్తానికి మీరు బ్యాక్ బోన్గా నిలబడగలరు.
అవునవును సార్.
ఎందుకంటే ఆమె చేస్తుంది, మీరు కూడా చేయడం వల్ల ఏంటంటే లేడీస్ కొద్దిగా మానసికంగా వీక్గా ఉంటారు కాబట్టి మనం కొద్దిగా స్ట్రాంగ్గా ఉండగలం కాబట్టి మీరు కూడా నేర్చుకుంటే చాలా ఉత్తమమని చెప్తాను.
ఖచ్చితంగా అండి.
ఎందుకంటే శ్రద్ధగా నేర్చుకుంటున్నారు కాబట్టి, నేర్చుకోకుండా ఉండేవాళ్ళైతే నేను చెప్పను.
షూర్ షూర్ అండి. అవునవును సార్.
అంటే మనం మర్మా క్లాసు, acupressure క్లాసు మాత్రం ఒకే గురుదక్షిణతో అందరిని చేయమని భగవంతుడి నుంచి వచ్చిన ఆలోచన ప్రకారం చెప్పాను. ఇది సిద్ధ విద్య కాబట్టి ఎవరి మటుకల్లే నేర్చుకోవాలి.
పర్లేదండి, దాని గురించి కాదు, ఓన్లీ లీవ్ గురించే.
మీరు నేర్చుకోగలిగితే బాగుంటుందని చెప్తున్నాను.
అవును. అలాగే.
ఎందుకంటే మన కుటుంబానికి అందరికీ మనం లీడ్ అవ్వాలి, మనం సేవ్ చేయగలగాలి అట్లాగనమాట.
అవును. అవునండి.
బాగుందండి. ఇంకా మీ తోటోళ్ళకి ఏం చెప్తారు తల్లి మీరు?
<chuckles>
నేను చేరమనే చెప్తున్నానండి ఫ్రెండ్స్‌కి. హీలింగ్ క్లాస్‌కి గూడా చెప్తున్నాను ఫ్రెండ్స్‌కి.
ఓకే.
ఇంకా వాళ్ళ ఇంట్రెస్ట్ అండి.
ఓకే.
నాకైతే మాత్రం చాలా హ్యాపీగా ఉంది. నాకు తెలిసిన ఇద్దరు ఫ్రెండ్స్‌కి బ్యాక్ పెయిన్ ఒకళ్ళకున్నది. కాళ్ళ నొప్పులున్నాయి. వాళ్ళందరికీ నేను చేసే మర్మ ముద్రలే చెప్తున్నానండి. వాళ్ళు ఆయిల్ గూడా చెప్పాను. వాళ్ళ అత్తగారు, మామగారికి గూడా మోకాళ్ళ నొప్పులుంటే వాళ్ళకి ఆయిలు ఇది బాగా పనిచేస్తదని చెప్పి నేనే అది పుదీనా పువ్వు నేనే తీసుకొనొచ్చి ఇచ్చాను. వాళ్ళు ఆయిల్ తయారు చేసుకున్నారు గురూజీ.
ఓకేనండి.
బానే ఉందన్నారు.
సంతోషం.
పెద్దవాళ్ళు ఇద్దరు, ఇంకా వాళ్ళకి గూడా అది చెప్పి ఆయిల్ తయారు చేయించి ఇచ్చాము.
బాగుంది. ఈ విధంగా మీరు ప్రాక్టీస్ మొదలెట్టారు.
ఆ! అంటే వాళ్ళిద్దరు వాళ్ళ అత్తగారు, మామగారికి ఇద్దరికి పెద్దవాళ్ళు.
అవును.
సరే నేను ఇట్లా ముందల నా నా నేను తయారు చేసుకుంది ఒక బాటిల్‌లో ఇచ్చాను. వాళ్ళు బావుందంటే ఇంకా పుదీనా పువ్వు గూడా నేనే తీసుకొనొచ్చి ఇచ్చానండి.
ఓకే.
వాళ్ళు తయారు చేసుకున్నారు.
సంతోషం తల్లి. అంతే, మనం మానవ సేవే మాధవ సేవ.
ఆ! అదే. అదే. అదే.
రైట్ అమ్మా,
ఈ మర్మ ముద్రలు గూడా చెప్పాను. ఇయి చేసుకోమని చెప్పాను. వాళ్ళు చేసుకుంటున్నారు.
మంచిది. Right, thank you.
Thanks Guruji.
Thanks అండి.
Guruji.